ఆఫ్రికా భాస్కరుడి కాంతిలో వెలిగే ప్రదేశంలో, బంగారు మైదానాల్లో అడవి జీవుల మధ్య నిలబడి ఉన్నాడు ఒక వన్యప్రాణి శాస్త్రవేత్త. అతని చేతిలో మెరుస్తున్న మొబైల్ పరికరం అది కాకుండా ఏమీ కాదు, జంతు సంచారాన్ని తెలుసుకునే ఒక జీవసౌర గవాక్షం. అది ఏనుగుల జీవన ప్రయాణాలను చూపిస్తూ వాటిని రక్షించేందుకు పనిచేసే సంరక్షకులకు మార్గదర్శకంగా నిలుస్తుంది. అతిధ్యాత్మిక వెలుగుతో నిండిన ఒక ఆధునిక శాస్త్రీయ ప్రయోగశాలలో శాస్త్రవేత్తలు గుమికూడారు. స్క్రీన్లపై మెరిసే సంక్లిష్ట డేటా విజువలైజేషన్లు భూమి యొక్క సున్నితమైన పర్యావరణ వ్యవస్థల చిత్రాన్ని స్పష్టంగా చూపిస్తూ నిలుస్తున్నాయి. ఆ డేటాలో జంతు వలసల సంచలన నృత్యం, పర్యావరణ మార్పుల వాస్తవతను వెల్లడించే యానిమేటెడ్ ఇన్ఫోగ్రాఫిక్ స్పష్టంగా కనిపిస్తుంది. చిన్న, తక్కువ విద్యుత్ వినియోగించే సెన్సార్లు, ఇవి సాంకేతిక అద్భుతాలు, పర్యావరణాన్ని అర్థం చేసుకునే పోరాటంలో కీలక పాత్రధారులుగా పరిచయమవుతున్నాయి. అయితే ఒక మొబైల్ టవర్ పరిపాటి ప్రకృతిపై పొడవుగా నీడవేసిన దృశ్యం మారిన వాతావరణాన్ని సూచిస్తుంది. ఇది ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ కాలుష్యం అనే ప్రమాదానికి సంకేతంగా నిలుస్తుంది. కెమెరా మెల్లగా తిప్పుతుంటే అడవిలో మొబైల్ టవర్కు సమీపంగా ఉన్న జంతువుల ప్రవర్తనలో అనూహ్య మార్పులు కనిపిస్తాయి. అవి భయాందోళనతో తిరుగుతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. అడవి యొక్క సహజ సంగీతం అంతా రద్దయి శబ్ద కాలుష్యం వినిపిస్తూ ఆందోళనను పెంచుతుంది. ఆ సమయంలో తెరపై కనిపించే వాక్యం, భిన్నమైన ప్రవర్తన, ధ్వంసమవుతున్న నివాసాలు. ఇది మనుషుల చేతి సాంకేతిక అభివృద్ధి ప్రకృతి ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో స్పష్టంగా చూపిస్తుంది. యానిమేషన్ స్టూడియోలో ఒక రంగులమయమైన ఇన్ఫోగ్రాఫిక్ ప్రకాశిస్తుంది. ఇది మొబైల్ సాంకేతికత ప్రకృతి మీద చూపించే రెండు ముఖాలను వెల్లడిస్తుంది. ఒకవైపు ఇది సురక్షిత సంరక్షణకు దోహదపడుతుంటే, మరోవైపు అది జీవులను దూరంగా నెట్టేస్తుంది. చివరగా చెప్పే సందేశం: సాంకేతికతను బాధ్యతతో వినియోగిద్దాం, మన గ్రహాన్ని రక్షిద్దాం. ఈ విజువల్ ప్రయాణం ఒక బలమైన పిలుపునిస్తుందని, మనకు లభించిన సాంకేతిక శక్తిని సమతుల్యంగా వాడుతూ ప్రకృతిని పరిరక్షించాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతుంది.
Please subscribe my channel.